తిరుమల నాయుడు
అధ్యక్ష, జనాభాలో సగం కంటే ఎక్కువ అంటే 54% ఉన్నటువంటి బీసీలను గత ముఖ్యమంత్రి జగన్ రెడ్డి గారు 56 కార్పొరేషన్లు ఏర్పాటు చేశారు అధ్యక్ష. బీసీ కులాలన్నీ కూడా సంతోషించాయి. దీని నుంచి మాకు మేలు జరుగుతుంది, లబ్ధి జరుగుతుంది, మా బతుకులు బాగుపడతాయని సంతోషపడ్డారు అధ్యక్ష. అయితే ఆయన చేసింది ఏంటంటే అధ్యక్ష, ఓన్లీ కుర్చీ టేబుల్ మాత్రమే ఇచ్చారు అధ్యక్ష. ఎక్కడ నిధులు కానీ విధులు కానీ కేటాయించలేదు అధ్యక్ష. ఆయన చేసిన నిర్వాహకం ఏంటంటే అధ్యక్ష, 56 కార్పొరేషన్లకు సంబంధించి 20 సంవత్సరాలు లాభాన్ని చూపిస్తూ వచ్చినటువంటి లాభాన్ని చూపిస్తూ అప్పులు చేశాడు అధ్యక్ష.
బాబు, ఎందుకండి మీరు రన్నింగ్ కామెంటరీ ఎందుకు మాట్లాడుతున్నారు మీరు? మీరు అబ్జెక్షనబుల్ అది.
ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు
నా అది అబ్జెక్షనబుల్.
చెప్పండి అధ్యక్ష.
నా అది రికార్డుని తీసేయండి, అది రికార్డుని తీయండి.
అధ్యక్ష, నిధులు లేవు, విధులు లేవు అధ్యక్ష.
నా సవాల్ మీద డబ్బులు ఏరుకోవడం ఏంటండి?
56 కార్పొరేషన్లు అధ్యక్ష, ఈ రోజు అడుక్కు తినే పరిస్థితి వచ్చింది అధ్యక్ష.
నా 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 బీసీల మీద శవాల మీద డబ్బులు ఏరుకుంటారంటారు మీరు, తప్పది.
మరి డబ్బులు ఏం చేశారు అధ్యక్ష?
రికార్డుని తీయండి.
అప్పులు చేశారు అధ్యక్ష.
నా నా
56 కార్పొరేషన్లు తాకట్టు పెట్టాడు.
ఎట్లా వైకాపా నాయకులు ఒక పిల్లోడు నోరులో అతను చదువుకున్న పుస్తకాల నుంచి కాగితాలు చింపి నోట్లో కుక్కేసి పెట్రోల్ పోసి తగలబెట్టి చంపేశారు.
కూర్చోండి సార్. ఎందుకు సార్ ఇప్పుడు లోకేష్ గారు ఇప్పుడు అవసరం లేనిది ఎందుకండి ఇప్పుడు
చర్చిద్దాం, నో ప్రాబ్లం.
లోకేష్ గారు ఇప్పుడు
దళిత శవాన్ని ఎట్లా డోర్ డెలివరీ చేశారో చర్చిద్దాం, we are ready.
Lokesh గారు ఇప్పుడు ఇక్కడ సబ్జెక్ట్ అది కాదు కదా, సబ్జెక్ట్ అది కాదు.
అంతేగాని పద్దాక గౌరవ సభ్యుడు చెప్తున్నారు, చెప్పినండి. చైర్మన్ గారు ఆల్రెడీ ఒక రూలింగ్ ఇచ్చారు, పద్దాక రోడ్డు పైకి వస్తాం కరెక్ట్ కాదు.
కూర్చోండి కూర్చోండి. నా
త్రిమూర్తుల గారు మాట్లాడదామంటే ready, we are ready sir, మాట్లాడదాం.
please please కూర్చోండి కూర్చోండి కూర్చోండి
అమర్నాథ్ గౌడ్ గురించి మాట్లాడదాం. మీ ఎమ్మెల్సీ సభ్యుడు అనంతబాబు గారు ఏం చేశారో అది కూడా మాట్లాడదాం.
కూర్చోండి.
చేయలేదా?
లోకేష్ గారు, లోకేష్ గారు,
చేయలేదా? అనంతబాబు గారు శవాన్ని డోర్ డెలివరీ చేయలేదని చెప్పండి, మీరు చెప్పండి, చెప్పండి, చెప్పండి సార్, చెప్పండి. శవాన్ని డోర్ డెలివరీ చేయలేదా అని అడుగుతున్నా. త్రిమూర్తుల గారు చెప్పండి. బీసీల గురించి మాట్లాడుతున్నారు కదా, అందుకనే మాట్లాడా. అమర్నాథ్ గౌడ్ గురించి కూడా మాట్లాడా. We are challenging you, let us discuss, let us discuss sir.
Lokesh గారు please, Lokesh గారు కూర్చోండి
ఆయన కూర్చోమనండి sir. I have right, I'm minister of the house, I have right to talk sir.
కూర్చోండి. ఇప్పుడు
Member ఇట్లా మాట్లాడితే ఎట్లా సార్? నాకు రైట్ ఉంది, నేను మాట్లాడుతున్నా
లోకేష్ గారు ఇప్పుడు జరిగేటటువంటి
సార్. ఇట్లా మాట్లాడుతున్నారు. లోకల్ బాడీస్ లో బీసీలకి రిజర్వేషన్ ఎందుకు తగ్గించారో చెప్పమనండి, చెప్పండి. రిజర్వేషన్ మీరు ఎందుకు తగ్గించారు?
ప్లీజ్
అమర్నాథ్ గౌడ్ మీరు ఎందుకు చెప్పేశారు? కార్పొరేషన్ మీరు ఎందుకు నిధులు కేటాయించలేదో చెప్పండి. మీరు రైట్ టు డిస్కస్.
లోకేష్ గారు ఇప్పుడు అది సబ్జెక్ట్ కాదండి, కూర్చోండి.
అంతేగాని పద్దాకాల నుంచి ఎట్లా అధ్యక్ష?
ఇప్పుడు అది సబ్జెక్ట్ కాదు, కూర్చోండి కూర్చోండి కూర్చోండి. అది సబ్జెక్ట్ కాదు, కూర్చోండి.